మాకు ఇప్పుడు ఎక్కడేం పని లేదు కాబట్టి ఇక్కడికి వచ్చిన, ఎక్కడేం పని లేదు కాబట్టి ఇక్కడికి వచ్చిన.
ఆ చిలక అంతే ఎవరిదైనా అట్లా ఉంటుంది.
పనులు ఉన్నోళ్ళు చేసుకోకపోతే తప్పదు కదా, చేసుకోవాలి, అన్ని పనులు చేసుకోవాలి.
చేసుకోకపోతే ఎట్లా? నిత్య జీవన కొరకు చేసుకోవాలి తప్పకుండా.
రోజుకు ఇరవై నాలుగు గంటల టైం. ఎంత టైము దేవునికి విడిచిపెట్టినావు, ఎంత టైము విడిచిపెట్టేది ఉండే నీకు దేవుడు అని యాదికొస్తాడా? నిన్న స్వామివారు చెప్పినట్టు నిన్న మొన్న ఏం చెప్పిండు, పట్టు వస్త్రాలు ఉన్నోళ్ళకందరికీ నచ్చుకున్నాయన్నీ నీ కల్లరేదో నీ కల్లరేదో నువ్వు నా నేను నువ్వు నేను ఒక్క నమూనా ఉండాలి అని డ్రెస్సులన్నీ కొట్టించుకుంటావు. దేవునికి ఏ డ్రెస్ కొట్టించినామంటే నాకు చాలా దుఃఖం వచ్చింది వన్ ఇయర్.
ఉమ్.
ఏమన్నా దేవుని మీద యాద్ చేసుకుంటున్నా మా దూది పోస ఇట్లా ఇట్లా నలిసి ఇట్లా పోతుంది. కానీ మన ప్రేమ ఎంత దూరం ఉంది దేవుని మీద, చాలా తక్కువ ఉంది.
ఆ. అది అది అది.
దేవుని చాలా అంటే చాలా తక్కువ ఉంది. మనం ఎట్లా బాగుపడతాము అని అనుకుంటున్నాం కానీ దేవుని కో దేవుని కొరకు ఒక్క కంటి సుక్క పడిపినామా? ఎందుకు పడుతామండి? ఆయనకు జ్వరం వచ్చిందా పడిపోతాను, మనకే జ్వరం వచ్చింది.
<laughs>
మన జ్వరానికి ఏడవాలి కానీ వాని జ్వరానికి మనకెందుకు? కానీ ఆత్మీయుడు పరమాత్ముడు కాబట్టి చాలా చాలా ఆయన కొరకే బతుకుతున్నాము. ఆయన ఏం చేసినా ఆయన ఏం చేసినా నీవే దిక్కు, ఎట్లు చేసినా నీవే దిక్కు, నీ ద నీ దయకునే పాత్రుడ నేను, నిన్ను నమ్మి నేను ఇంకేదేం లేదు. ఆయనను నమ్ముకొని బతుకుతే మనం అన్ని విధాల సౌకర్యాలు దొరుకుతాయి. కావాలంటే రావు, పోవాలంటే పో, ఉండాలంటే ఉండం, పోవాలంటే పో. వాడు పుట్టించిన వాడు గిట్టించేటందుకు ఎప్పుడో రాసే పెట్టిండు, మనం పోయేటందుకు కూడా రాసే పెట్టిండు. ఇందులో ఈ పని చేస్తే నేను బతుకుతా అనుకోవడానికి కాదు. చచ్చేవాడు లేడు, చంపేవాడు లేడు. అయిపోయే అయిపోయే టైంకు ఎవరు వచ్చి ఆగబట్టినా ఆగదు. ఎట్లా ఉంటుంది? అది గాడికే ఉండే మనం ఈ తిత్తు మీద ఎంత రాశి ఉన్నదో అంత తిని మనం జీర్ణించుకునేది ఎంత కూడగొట్టుకునేది. ఒక ఆయన నట ఒక్క తిత్తు పట్టుకొచ్చి మహాత్ముల దగ్గర మహాత్ముల దగ్గర ఎలాంటి వేరే వేరే పరాశకాలు ఆడద్దట మనం, చాలా కష్టము.
ఆ.
మహాత్ముల దగ్గరికి వచ్చి ఆయనకు తెలిసి తెలియక ఇగో ఈ బియ్యం గింజ ఎవరు తింటారు చెప్పు అన్నాడు
అంతే
ఉమ్.
మహాత్ముడు.
మా
పక్షి తింటుందని చెప్పు. ఓహో, నీ భక్తి చాలా పెద్దది, భక్తులను ఎంత కష్టపెడుతుండ్రో భగవంతుని ఎరక కానీ నువ్వు ఎట్లా అన్నావు పక్షి తింటుందని అంటావు అనుకొని తీసుకుపోయి ఉడికించుకొని ఆయనతో నోట్లేసుకున్నాడు. కొంచెం సేపు కాగానే వామిటింగ్ వచ్చిందట, వామిటి చేసుకున్నాడట, ఆ పక్షి వచ్చిందట, తిన్నదట వామిటింగ్. ఇంత పెద్ద విషయాలు తెలుస్తాయండి మహాత్ములు, చాలా మంచి విషయాలు తెలుస్తాయి. మనకు తెలియదు. మహాత్ములు అంటే ఏదో డ్రెస్సులు వేసుకోమని మహాత్ములు కాదండి, హృదయములో ఉండి తాను ఇంకా నలుగురికి పంచిపెట్టే ప్రయత్నం ఉండాలి. ఇరవై నాలుగు గంటలల్లా నువ్వు సంసారంకు ఎన్ని గంటలు చేస్తావు, నిద్రకు ఎన్ని గంటలు చేస్తావు, మనకు పెట్టున్నాయట అన్నీ, దేనికి ఎన్ని చెయ్యాలి.
ధ్యానం ఇదేం తెలుసుకోలేదు, మేము తెలుసుకోలేదు.
ఆరు గంటలు నిద్రపోవాలి అత్యవసరం. ఆరు గంటలు నీ వ్యవహారం చేసుకోవాలి, ఆరు గంటలు భక్తి చేసుకోవాలి. ఇంకెన్ని ఉన్నాయండి?
ఇంకా ఇంకా రెండు.
పద్దెనిమిది గంటలు పోయినాయి కదా, ఇక ఆరు గంటలు. ఆరు గంటలల్లా నీకు తెలిస్తే ఎవరికైనా చెప్పు, ఎవరన్నా చెప్తే నువ్వు విను, అందులో నీకు జీర్ణమవుతుంది. కానీ అందరు దొరుకుతారా అనండి? ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఏమంటారు, నీకేం పని లేదు, నీకు పని లేకపోయి పట్టుకొచ్చింది, పని ఉన్నోడిని నేను ఎందుకు వస్తానండి అని అంటారు. పని లేదు అని కాదు, ఉన్నదని కాదు, అందరికీ ఉన్నది పని. ఏం చేసుకోనో ఎప్పుడు చేసుకోనో ఎట్లయినా నేను ఇప్పుడు అన్నట్టు ఇప్పుడు పెడితే మళ్ళా పంట ఎప్పుడు వస్తుందో తెలిసినట్టుగా మనము చేసుకునే పనులు చేసుకోవాలి. కానీ మనసు మాత్రము ఏమన్నా ఐదు నిమిషాలకు ఒకసారి భగవంతుని యాద్ చేసుకుంటే మనకు నిరంతరం యాద్ చేసినట్టు. ఐదు నిమిషాలకు ఒకసారి ఎంత అలకగా చెప్పింది, కానీ చెప్పుడు అలకానే ఉంటుంది, చూపుడు కష్టం. ఎవరో వచ్చిరి అర్ధగంట మాట్లాడేది, ఇది ఎప్పుడు మాట్లాడాలి?
ఆ.
ఎవరో వచ్చింది మాట్లాడేది. అయితే ఏమన్నాడు, ఎవరైతే భక్తిలో ఉంటారో వాళ్ళని కూర్చుండ పెట్టుకొని మాట్లాడు, వాళ్ళు ఏమన్నా మాట్లాడితే నువ్వు విను. ఎవరన్నా భక్తి లేని వాళ్ళు వస్తారు ఏదో అంటారు, అవ్వ నాకు పని ఉన్నది పో అని, పో అని అనలేక నాకు పని ఉన్నది అవ్వ లోపల అని ఏదో బాత్రూమ్ పోయినట్టు పోతే వచ్చిన వాళ్ళు పోతారు. భక్తి లేని వాళ్ళు వస్తే నువ్వు తెలుసుకుంటే వాళ్ళని నిందించుడు కాదు, కానీ నీకు పై పని ఉన్నదని పోతే వాళ్ళు ఇట్లా వాళ్ళు ఉప్పసకు నాలుగు మాటలు మాట్లాడతానని వస్తాను, నేను ఉండకనే పోయాను అన్ని రెండు తిడితే తిడుతుంది, లేకపోతే ఏం పని చేయడో పచ్చీస్ ఆడుతుంది. నీ పచ్చీస్ కన్నా ఎక్కువ ఉంది సంసారం, నీ పచ్చీసులు ఏమున్నాయి, వాడిని చంపాననే కదా నీ పచ్చీసు.
ఆ. ఆ.
ఎవరు నాకు తెలియదు, నేను ఎప్పుడో యాభై ఏళ్ళ కింద బంద్ చేసిన ఇప్పుడు కాబట్టి ఆడినా నా దగ్గర బాగా గెల్లగొడతాను.
కాదు.
పచ్చీస్ ఆడి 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 మా వదిన మీదనే నాలుగు కచ్చాటలు ఎక్కించింది.
ఆ.
ఇట్లనే కుప్పలు పెట్టి కుప్పలు పెట్టి కుప్పలు పెట్టి ఆయన నాలుగు కచ్చాటలు, నీ ఆట పాడుగా నీ ఆట అన్నవాడు, అయ్యో నాలుగు ఎక్కి కచ్చాటలు అన్నది పాపం అనరాయోడైంది, నాదంతా గిల్లగొడతాను.
అయ్యో. ఆ.
ఈగరా రామా నీ గవ్వలు ముట్టనే ముట్టనని ఇప్పటి వరకు
ఆ,
పంచాయతీ పెట్టుకోవాలి పచ్చీసుకు ఏం పాడైంది దాంట్లో.
ఆ, మరి
ఇప్పుడు ఇళ్ళల్లా ఎన్నో ఉంటాయి, ఇవన్నిటితోని సంసారంలో పంచాయతీ ఉన్నట్టు. స్వామివారు చెప్పినట్టు కొట్లాడకుంటే మంచిది కాదు, కొట్లాడితే మంచిది కాదు. అటువే కొట్లాడద్దు, కొట్లాడకుండద్దు. నిన్ను నేనన్నా నన్ను నువ్వన్నా మళ్ళీ సరిపెట్టుకోవాలి కాబట్టి అది
అవును.
అక్షరకారం ఉండాలి.
అట్లా ఉంటేనే సంసారం, అట్లా ఉంటేనే సంసారం. దానికి ముదుమధురం ఎప్పుడు తెలుస్తుంది అంటే నువ్వు తెలుసుకుంటేనే తెలుస్తుంది. కానీ ఇన్ని గంటలు బట్టిగా మాత్రం పొడగొట్టదు.
ఉమ్,
ఎప్పుడు ఏదో నమూనా నువ్వు గజం దూరమే చూసుకుంటా నడుమని చెప్తారు మాత్రం. గజం దూరమే చూడు, నువ్వు ఇటు అటు ఏమున్నదో చూడక అటే పోతుంది మనసు.
ఉమ్. ఆ,
నీ నడుపులో నడుస్తున్నావు, గజం దూరం నీ తొవ్వ ఎట్లున్నదో చూసుకో.
చూసుకోవాలి.
నీ గజం ఎప్పటికి చూసుకున్నావు అనుకో, నీ గజమే అప్పటికి ఫలిస్తుంది. నువ్వు ఎటు చూసే ఆలోచన ఉండదు, ఇది కావాలని ఉండదు, నీకు ఇది ఇదైతే నేను బాగుండని ఉండదు. నువ్వు ఏదైతే కోరుకుంటావో అది కాలేదు, నీకు దుఃఖం వస్తుంది. నీవే కోరికలు లేకపోతే దుఃఖం ఎక్కడ?
లేదు.
దుఃఖం ఏడ పెట్టలేదు, ఎవ్వరు పెట్టలేదు దుఃఖం. ఎందుకు పెట్టలేదు? నువ్వు కోరుకున్నావు అది కాలేదు, నువ్వు దుఃఖపడుతున్నావు. కోరుకోకపోతే దుఃఖం ఎక్కడ? అందుకొరకు కావాలి, మనకు అన్నీ కావాలి. అయితే సర్వేశ్వరుని ఇష్టం, నేనేం చేయలేను, ఎట్లుంటే గట్ల. కోరికలు చాలా మనల్ని చంపేస్తాను. మనము అడ్డమైన కోరికలు కోరుకుంటాం, ఇదైనాక ఇంకోటి, ఇంకోటి అయినాక ఇంకోటి, ఇంకోటి.
కోరుకుంది.
ఎప్పుడు నీ కోరిక తీరుతుంది? ఎప్పుడూ తీరదు.
తీయదు.
ఆశ ఎప్పుడు తీరదు.
అంతు లేకుండా
ఆశ ఎప్పుడు తీరుతుంది అంటే దప్పెళ్తుంది,
<laughs> అయిపోతుంది కానీ.
డప్.
యాత్ర అయిపోతుంది. ఇట్లా నింపి నన్ను.